ఎన్టీపీసీ కార్యాలయంలో ఆగస్టు తొమ్మిది ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా సభ జరిగింది. సభలో సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ కరీంనగర్ ఉమ్మడి జిల్లా సహాయక కార్యదర్శి గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, పెద్దపల్లి డివిజన్ కార్యదర్శి తోకలి రమేష్ హాజరై మాట్లాడారు. ఆపరేషన్ కగార్ అనే రాజకీయ, సాంస్కృతిక, సైనిక వ్యూహం నేడు మధ్య భారతంలో కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లో అప్రతిహితంగా కొనసాగుతూ ఆదివాసులను వారి ప్రాంతాలను అల్లకల్లోలం సృష్టిస్తున్నారు. కొమ్రం భీం, అల్లూరి, సోయం గంగులు, బిర్సా ముండా తదితర వీరుల విగ్రహాలను నెలకొల్పి పూలదండలు వేస్తూ ఉత్సవాలు నిర్వహిస్తూ వారి వారసుల్ని అంతం చేస్తున్నది మనం చూస్తున్నాం. ఆదివాసీ ప్రాంతాలపై ఉక్కుపాదం మోపుతూ పాశవిక హననానికి, నిత్య నిర్బంధానికి కేంద్ర రాష్ట్ర పాలకులు పాల్పడుతున్నారు. కార్పొరేట్ కంపెనీల అడుగులకు మడుగులొత్తుతూ భారత పారా మిలిటరీ సైన్యాలను, డీఆర్జీ తదితర పోలీసు అటవీ అధికారులను వేల కోట్ల రూపాయలు కుమ్మరించి ఆదివాసులపైకి ఉసుగొలుపుతున్నారన్నారు.
ఈరోజు ఆదివాసీ హక్కుల కొరకై ఈనాడు ఆగస్టు తొమ్మిదిన పోరాడి సాధించుకున్న దినాన్ని పురస్కరించుకొని భారతదేశంలో మరి స్వతంత్రం రాకముందే ఆదివాసీ హక్కుల కోసం ఎన్నో పోరాటాలు యోధాని యోధులు పోరాటాలు చేసి సాధించుకున్న హక్కులను స్వతంత్రం రాకముందే మరి ఈ భారతదేశంలో డెబ్బై ఐదు సార్లు ఆదివాసీలు ప్రభుత్వాల మీద ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న హక్కులను మరి ఈనాడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కాలరాస్తూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆదివాసులకు ఐదు ఆరు అమలు చేస్తూ అమలు చేస్తామని చెప్పుకుంటూ దాన్ని ఎన్నో ఫండు కేటాయిస్తున్నామని చెప్పి వాళ్ళ అభివృద్ధి కోసం సంస్కృతిగా సంస్కృతికంగా, విద్యాపరంగా, వైద్యపరంగా వాళ్లకు మౌలిక సమస్యలు కల్పించడంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విఫలమైనాయి. ఈరోజు ఇప్పుడు అవలంబిస్తున్న విధానాలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆదివాసులను జంగళ్ళకై బయటికి రావాలని, జంగళ్ళకై ఉండకుండా కగార్ అనే ఆపరేషన్తోని వాళ్లను ఫారెస్ట్లకై తరిమికొట్టే విధంగా రూపకల్పన చేసి దాన్ని అమలు పరుస్తున్న కేంద్ర ప్రభుత్వాలు, దానికి మద్దతు పలుకుతున్న రాష్ట్ర ప్రభుత్వాలను ఎండగట్టి ఈ ప్రభుత్వాలను గద్దెదించేదాకా ఈ పోరాటాలు, ఆదివాసీల పోరాటాలు తన హక్కుల కోసం పోరాడాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ నిత్యం ఆదివాసుల కోసం పోరాటాలు ఉధృతం చేసి తన హక్కుల సాధన కోసం ముందుంటుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా.
ఆదివాసుల
కామ్రేడ్స్, ఈరోజు ఆదివాసుల ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా మన సిపిఐఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ పిలుపులో భాగంగా పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ ఆఫీసులో ఆదివాసుల దినోత్సవం ఆదివాసులను పురస్కరించుకొని మాట్లాడుకోవడానికి మనం చిన్న సమావేశంగా నిర్ణయిస్తున్నాం. దీంట్లో భాగంగానే ప్రపంచ ఆదివాసుల హక్కుల కోసం మన సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా ఏర్పడినప్పటి నుండి పోరాడుతూనే ఉంది. అయినా కూడా ఈ ఈ పాలకవర్గ పార్టీలు ఆదివాసుల కోసం మేము ఇన్ని కేటాయించినాం, ఇది కేటాయించినాం, అది కేటాయించినాం అని చెప్పుకోవడమే తప్ప కానీ వాళ్లకు అమలు చేసిన పాపాన పోలేదు. ఇప్పటికీ కూడా అదే ఆదివాసీలు అడవులల్లా ఎలాంటి దీన పరిస్థితులలో కూడా జీవిస్తున్నారో ఇప్పటికైనా ఈ ప్రభ ప్రభుత్వాలకు తెలియ తెలుసు తెలిసి కూడా ఆదివాసులంతా సంతోషంగానే ఉన్నారు. వాళ్ళకు మేము అన్ని రకాలుగా అన్ని ఫలాలు కూడా అన్నీ అందిస్తున్నాము. ఈ రకంగా అది ఆ రకంగా ఈ రకంగా జీవోలు తీసుకొచ్చినాం, దాంట్లో గింత బడ్జెట్ కేటాయించినాం, దీంట్లో గింత బడ్జెట్ కేటాయించినాం అని చెప్పడమే తప్ప వాళ్లకు అమలు చేసిన పాపాన ఇప్పటికి కూడా పోతలేరు. కానీ ఇక ముందు అయినా కానీ ఈ పాలక వర్గాలు ఆదివాసులను ఎక్కడెక్కడ ఆదివాసులు అయితే ఉన్నారో వాళ్ళందరినీ ఈ ప్రభుత్వాలు సర్వే చేసి వాళ్ళు ఏ జీవన పరిస్థితిలో ఉన్నారో ఇప్పటికైనా వాళ్లకు ఆ జీవన పరిస్థితిని ఆలోచించి వాళ్ళ జీవనోపాధుల కోసం అన్ని రకాలుగా ఇప్పటికైనా అమలు చేసే పద్ధతుల ఉండాలని, ఒకవేళ ఉండని ఎడల ఈ సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పోరాటాలకు సిద్ధమవుతుందని చెప్పి పిలుపు.